Audio Jungle. Audio Jungle.
Hi, hello, నమస్తే, welcome back to your channel. ఇవాళ లాగ్ వచ్చేసి ఏంటంటే, మల్లడు bike పై నుంచి కింద పడ్డాడు. ఇక్కడ పెయిన్ వస్తుందని చెప్పిండు. హాస్పిటల్కి వెళ్తున్నాము. అక్కడ ఏం చెప్తారో చూసి దాన్ని బట్టి దాని ప్రకారం చేద్దాం. హాస్పిటల్ దగ్గరికి వచ్చినాము. ఇంకా నేము, అడ్రస్, అన్ని డీటెయిల్స్ అన్ని రాసుకున్నారు. రాసుకున్న తర్వాత అగో అక్కడ కూర్చుంది చూడు, ఆమె ఏమన్నా తెలుసా ఆయన గురించి? వీడు కొంటగాడు, నాకు తెలుసు, బండి స్పీడ్గా నడుపుతాడు, చాలా స్పీడ్ చేస్తాడు అంటారు. ల్యాబ్లోకి వచ్చినాము.
Fire went out, lights went down. When you feel lost in your
కానీ నేను ఎక్స్రే అంటే ఎంత పెద్ద ప్రాసెస్ ఉంటుందో, మొత్తం పడుకోబెట్టి అన్నీ మిషన్ పైనుంచి ఇట్లా తీయడం అలాంటివి చేస్తారు అనుకున్నా. కానీ ఇంత సింపుల్గా చేస్తారు. కానీ సింపుల్ ప్రాసెస్ ఇది స్కానింగ్. కానీ వీనికి చెయ్యి నొప్పి ఉందన్న బాధనే లేదు. వీడియో చేస్తుంటే ఈగిలిస్తున్నాడు ఓది. కానీ నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, యూత్కి కొంచెం బండ్లు స్లోగా వెళ్ళండి, చూసి వెళ్ళండి. ఇప్పుడు మాత్రం చాలా స్పీడ్ ఉన్నారు పిల్లలు. షాద్నగర్లో అయితే గల్లీలలో ఒకడొకడు రయ రయ పోతున్నారు. జర చూసుకొని పోదండి నిదానం. ఏమైనా అయితే ఎవరు ఏం కాలేరు. నిదానమే ప్రధానం. చూసుకొని వెళ్ళండి నెమ్మదిగా. ఏదో తప్పు అయినట్టు స్పీడ్ స్పీడ్గా వెళ్ళి కింద పడడం, చేతులు ఇరిగిపోవడం, కాళ్ళు ఇరిగిపోవడం, లాస్ట్కి వస్తే ఇలాంటి బాధలు పడడం అవసరమా? ఇలా చెప్తున్నందుకు ఏం బాధపడకండి, కానీ మన జాగ్రత్త కోసమే కదా, మనం సేఫ్గా వెళ్తేనే కదా.
కానీ ఎవరు ఏం ఫీల్ అవ్వద్దు, ఇలా చెప్తున్నాడు అలా చెప్తున్నాడు అని. సేఫ్టీ కోసమే చెప్తున్నాను నేను. కొద్దిగా చూసుకొని వెళ్ళండి. ఓకే, స్కానింగ్ అయితే ఇమేజ్ తీసుకున్నాడు, అయిపోయింది. ల్యాబ్లోకి, రిపోర్ట్ ల్యాబ్లోకి వచ్చిండు, సిస్టంలో కన్వర్ట్ చేస్తున్నాడు. ఇగో ఇక్కడ కొద్దిగా బ్లాక్ ఉంది చూడండి, ఇగో ఈ కింద ఇదే క్రాక్. చాలా ఏం అవ్వలేదు, కొంచెమే అయ్యింది.
హాస్పిటల్కి వెళ్ళాము, ఎక్స్రే తీయించారు, తీసినాము, బోన్ కొంచెం క్రాక్ వచ్చిందని చెప్పారు. ఇప్పుడు మళ్ళీ అది కట్టు కట్టించాలి. ఈదులపల్లి అనే గ్రామంకి వెళ్తున్నాము. అక్కడ ఎలా కడతారు, ఏం చేస్తారు అనేది మీకు అక్కడ వీడియో చేసి చూపిస్తారు.
మార్నింగ్ పొద్దున పోదాం రా అని చెప్పిన. ఇక పొద్దున 5:30కే నేను లేవకముందే వచ్చిండు మనోడు. ఇక చూడండి, ఇక నేను బ్రష్ కూడా చేసుకోలే, మళ్ళీ లేచి బ్రష్ చేసుకొని పొద్దున రెడీ అయ్యి తొందరగా వెళ్ళాము. పొద్దున్నే లేవాలంటే 5 గంటలకు మరీ చిరాకు అనిపిస్తుంది కదా. మంచి నిద్ర టైం అప్పుడే మనోడు వచ్చి లేపు.
సో గైస్, మొత్తం మీద అక్కడికి వచ్చేసాం. జనాలు చూడు అప్పటికి ఎంతమంది వచ్చారు మాకన్నా ముందే. ఇక్కడ ఒక పాప, చిన్న పాపకి కాలు ఇరిగిపోయింది. అగో మొత్తం మిడిల్లో పాపం నిలబడడానికి కూడా వస్తలేదు. అగో ఎట్లా తీసుకోవచ్చు చూడు పాపం కదా, చాలా చిన్న పాప. మొత్తం ఇంకా వీళ్ళు చెయ్యి ఇరిగిన వాళ్ళు, కాలు ఇరిగిన వాళ్ళు టోటల్ అందరు ఇక్కడికే వస్తారు. మంచిగా సెట్ అయిపోతుంది అక్కడ వస్తే. మంచిగా కట్టుకట్టి అంత నీట్గా సెట్ చేస్తాడు. కానీ పత్యం కూడా ఉండాలి. మళ్ళీ ఒక చెట్టు ఇస్తాడు, అది తినాలి. ఇగో ఈ అన్నకి చూడండి, ముందర చెస్ట్ బాడీ దగ్గర, ఇగో ఇక్కడ భుజం దగ్గర బోన్ ఎరిగింది. ఆయన సెట్ చేస్తున్నాడు దాన్ని కూడా చూడండి.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone, don't scream so loud. We are living in this cruel world. Broken but strong, gotta move on. You're not a bakery of life. Equip
ఇక నెక్స్ట్ మనోడే వచ్చిండు చూడండి. ఆ ఎక్స్ప్రెషన్ చూడండి, రాయకముందే వదులుతూనే ఉంటున్నాడు. చూడండి అగో ఎంత టించర్ పడుతున్నాడు. ఆ ఆకు పెట్టి మంచిగా రాస్తాడు. ఆ ఆకుతోనే అతనికి మంచి నొప్పి అనేది ఏమున్నా వెళ్ళిపోతుంది. దాంతోనే, ఆ ఆకుతోనే సెట్ అయ్యేది. ఇక మనోడు చూడండి ఎక్స్ప్రెషన్. అగో.
ఏమన్నదిరా? ఏమన్నది?
అబ్బా అబ్బా అబ్బా.
ఏమన్నా అన్నదా?
అబ్బా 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 అట్నా అన్నట్టు. కానీ ఈ తాత దగ్గరికి చాలా మంది వస్తారన్న, చాలా లాంగ్
మెల్లగా ఓడు జరా. స్పీడ్ ఎక్కువ.
ఆయన నాగర్ కర్నూలు నుంచి వచ్చిండు ఆయన. చెయ్యి ఇరిగిందంట.
చాలా లాంగ్ నుంచి వస్తారు, మంచిగా సెట్ అవుతుందని నమ్మకంతో వస్తారు.
మూత మీదకి వెళ్ళి పడ్డాడు.
ఆ మూత మీదకి డ్రైనేజ్ రెండు అది సైడ్కి వేసిండు.
కానీ మంచిగా సెట్ చేస్తాడు, కట్లు కూడా మంచిగా నీట్గా కట్టిస్తాడు.
కార్ అయినా డోర్ సడన్గా తీసిండు సైడ్.
ఒక ఆకిస్తాడు, అది తినాలి. అది తిన్నప్పుడు ఖచ్చితంగా పథ్యం ఉండాలి. మళ్ళీ అవి ఇవి తినకూడదు, మళ్ళీ కాలు చేయి పడిపోతుంది. కర్రీస్ కొన్ని తినొద్దు, ఉల్లిగడ్డ అసలే తినొద్దు, గోకరకాయ, పుంటి కూర ఇలాంటివి ఏవి తినకూడదు అసలు. పథ్యం ఉండాలి ఖచ్చితంగా, లేదంటే ఏదైనా ప్రాబ్లం అవుతుంది. మనోడు చూడండి పాపం కారంతో తింటున్నాడు ఇక. చెప్.
హాయ్ ఫ్రెండ్స్, నేను బైక్ పైన స్పీడ్గా వెళ్ళడం వల్ల కింద పడ్డాను. కింద పడడం వల్ల బోన్ క్రాక్ ఇచ్చింది.
హాస్పిటల్కి.
హాస్పిటల్కి వెళ్ళాను. హాస్పిటల్లో బోన్ క్రాక్ ఇచ్చిందని చెప్పారు. ఇక ఈదులపల్లి అనే గ్రామంకి వెళ్ళి కట్టు కట్టించుకున్నాను. అక్కడ సెట్ అయ్యేలోపు మొత్తం కట్టు కట్టేశాడు. నాకు చేతంతా రాసేసి కట్టు కట్టేశారు. ఇక యూత్కి చెప్పాల్సిన మెసేజ్ ఏంటంటే, బైక్ల మీద స్లోగా వెళ్ళండి, స్పీడ్గా వెళ్ళకండి. కింద పడితే ఎవరికి ఎవరు కారు.
అందరు జాగ్రత్త.
అందరూ జాగ్రత్తగా ఉండండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ షేర్ చేయండి.
మా ఛానల్.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ షేర్ అని చేసుకోండి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ షేర్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని ఫాలో చేసుకోండి. ఛానల్ నేమ్ వచ్చేసి Akshara Didyala. Like and subscribe share చేయండి.
మంచి మంచి వీడియోలు.
మంచి మంచి వీడియోల కోసం మా అకౌంట్ని ఫాలో చేసుకోండి.